హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు మీరు? దేవుని వాక్యం అందరికీ తెలియాలంటే ఈ వీడియోను Subscribe చేసి, Like చేసి, Share చేయండి. అప్పుడు ఈ సందేశం మరింత మందికి చేరుతుంది. మీరు మొదటిసారి ఈ వీడియో చూస్తుంటే మా ఛానల్లో ఇప్పటికే ఆదికాండము మూవీ కూడా ఉంది, తప్పకుండా వెళ్ళి చూడండి. అలాగే ఇప్పుడు మన కథలోకి వెళ్ళిపోదాం. సిద్ధంగా ఉన్నారా? యోసేపు కాలం ముగిసిన తర్వాత ఐగుప్తులో ఒక కొత్త రాజు అధికారంలోకి వచ్చాడు. అతడు యోసేపునుగాని అతను చేసిన ఉపకారాలనుగాని గుర్తించలేదు. ఇశ్రాయేలీయులు సంఖ్యలో పెరుగుతూ బలపడుతున్నారు అని చూసి ఫరో భయపడ్డాడు. వారు ఎక్కువైతే తన రాజ్యానికి ప్రమాదమని భావించాడు. అందుకే వారిని బానిసలుగా మార్చి కఠినమైన పనులు చేయించాడు. ఇటుకలు తయారు చేయించడం, పట్టణాలు నిర్మించించడం వంటి భారమైన పనులతో వారిని అణిచివేశాడు. అయినా వారు ఇంకా పెరుగుతూనే ఉన్నారు. ఫరో మరింత క్రూరమైన ఆజ్ఞ ఇచ్చాడు, ఇశ్రాయేలీయుల పుట్టే ప్రతి మగ శిశువునూ చంపాలని. ఆ సమయంలో ఒక లేవీయుల కుటుంబంలో ఒక బిడ్డ జన్మించాడు. అతడు ఎంతో అందంగా ఉన్నాడు. తల్లి అతన్ని మూడు నెలలు దాచింది. ఇంకా దాచలేక ఒక గాలపెట్టెలో పెట్టి నైలు నదిలో వదిలింది. అతని అక్క దూరం నుండి గమనించింది. ఫరో కుమార్తె నదికి వచ్చి ఆ బిడ్డను చూసి దయతో తీసుకుంది. అతనికి మోషే అని పేరు పెట్టింది, నీళ్లలో నుండి తీసుకున్నవాలు. మోషే రాజభవనంలో పెరిగినా తన ప్రజల బాధను మరచిపోలేదు. ఒకరోజు ఒక ఐగుప్తీయుడు ఒక హెబ్రీయుడిని హింసించడం చూసి మోషే కోపంతో అతడిని చంపాడు. విషయం బయటపడడంతో మోషే మిదియాను దేశానికి పారిపోయాడు. అక్కడ యిత్రో కుమార్తె సిప్పోరాను వివాహం చేసుకుని గొర్రెల కాపరిగా జీవించాడు. ఒకరోజు హోరేబు పర్వతం వద్ద గొర్రెలను మేపుతుండగా మండుతున్న పొదలో దేవుడతనికి ప్రత్యక్షమయ్యాడు. ఆ పొద కాలిపోవడం లేదు. దేవుడు పిలిచాడు, మోషే, మోషే, నీ చెప్పులు తీసివేయి, నీవు పవిత్ర స్థలంలో నిలబడ్డావు. దేవుడు చెప్పాడు, ఇశ్రాయేలీయుల అరుపు తనకు వినిపించిందని, వారిని బానిసత్వం నుండి విమోచించడానికి మోషేను పంపుతున్నానని. మోషే భయపడ్డాడు. నేను ఎవరు అని అడిగాడు. దేవుడు చెప్పాడు, నేను ఉన్నవాడను. అహరోను అతనికి తోడుగా ఇచ్చాడు. మోషే మరియు అహరోను ఫరో ఎదుట నిలబడి చెప్పారు, యెహోవా ఇలా అంటున్నాడు, నా ప్రజలను విడిచిపెట్టుము. ఫరో గుండె కఠినమైంది. అప్పుడు దేవుడు ఐగుప్తుపై శిక్షలు పంపించాడు. నీళ్లు ఎర్రగా మారాయి. కప్పలు దేశమంతా వ్యాపించాయి. చీమలు, ఈగలు వచ్చాయి. పశువులకు వ్యాధి వచ్చింది. మనుషులకు పుండ్లు వచ్చాయి. గోరుమంటల వర్షం కురిసింది. మిడతలు పంటలను తినేశాయి. మూడు రోజులపాటు ఘన చీకటి వచ్చింది. ప్రతిసారీ ఫరో కొంతకాలం ఒప్పుకుని మళ్లీ తన హృదయాన్ని గట్టిపరుచుకున్నాడు. చివరగా ప్రథమ జాతుల మరణం అనే ఘోర తీర్పు వచ్చింది. దేవుడు ఇశ్రాయేలీయులకు ఆజ్ఞ ఇచ్చాడు, ఒక గొర్రెపిల్లను బలిచేసి దాని రక్తాన్ని తలుపుల కంబాలపై రాయమని.
ఆ రాత్రి రక్తం గుర్తు ఉన్న ఇళ్లు రక్షించబడ్డాయి. అదే పస్కా పండుగ ప్రారంభం. ఫరో చివరగా వారిని పంపించాడు. ఇశ్రాయేలీయులు ఐగుప్తును విడిచాడు. దేవుడు వారిని పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా నడిపించాడు. ఎర్ర సముద్రం దగ్గర ఫరో సైన్యం వారిని వెంబడించింది. ప్రజలు భయపడ్డారు. మోషే చెప్పాడు, భయపడవద్దు, దేవుడు మీకు రక్షణ ఇస్తాడు. దేవుడు సముద్రాన్ని చీల్చాడు. నీళ్లు రెండు వైపులా గోడల్లా నిలిచాయి. ప్రజలు పొడి నేలపై నడిచి దాటారు. ఐగుప్తు సైన్యం వెంబడించగా సముద్రం తిరిగి మూసుకుపోయి వారిని ముంచేసింది. ప్రజలు దేవునికి స్తుతిగీతం పాడారు. అరణ్యంలో వారికి నీరు లేకపోయినప్పుడు దేవుడు నీరు ఇచ్చాడు. ఆహారం లేకపోయినప్పుడు మన్నా పంపించాడు. రాతిలో నుండి నీరు ప్రవహించింది. అమాలేకీయులతో యుద్ధంలో మోషే చేతులు ఎత్తినంతవరకు ఇశ్రాయేలు గెలిచింది. చివరగా వారు సీనాయి పర్వతానికి చేరుకున్నారు. మెరుపులు, ఉరుములు, అగ్ని, దేవుని మహిమ పర్వతాన్ని కప్పేసింది. అక్కడ దేవుడు పది ఆజ్ఞలు ఇచ్చాడు. తనను తప్ప ఇతర దేవతలను ఆరాధించవద్దు, విగ్రహాలను చేయవద్దు, దేవుని నామాన్ని వ్యర్థంగా ఉపయోగించవద్దు. షబ్బత్ దినాన్ని పవిత్రంగా ఉంచి ఆ దినాన్ని దేవునికి అంకితం చేయుము. తల్లిదండ్రులను గౌరవించండి. హత్య చేయవద్దు, వ్యభిచారం చేయవద్దు, దొంగతనం చేయవద్దు, తప్పుడు సాక్ష్యం చెప్పవద్దు, లోభపడవద్దు. దేవుడు ప్రకటించాడు, నేనే మిమ్మల్ని బానిసత్వం నుండి విమోచించిన యెహోవా. ముగింపు. బానిసత్వం ముగిసింది. విమోచనం ప్రారంభమైంది. దేవుడు తన ప్రజలను శక్తితో నడిపించాడు.